పిలుపులో భాగంగా ఈ రోజు ఖమ్మం జిల్లా కేంద్రంలోని ఎస్ఆర్ఎన్ బీజన్ఆర్ డిగ్రీ కళాశాల ముందు ఫీజు దీక్ష కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం గత ఆరు సంవత్సరాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల కోట్లకు పైగా స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్స్ పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితుంది తక్షణమే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్స్ విడుదల చేయాలని అదే విధంగా గత ఏడు నెలల నుంచి మెస్ ఛార్జీలు డైట్ ఛార్జీలు కూడా పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితుంది వాటిని కూడా విడుదల చేయాలని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు అన్నింటినీ పరిష్కరించాలని అట్లనే ఐదు వేల మంది పైగా చదువుకునేటువంటి ఎస్ఆర్ఎన్ బీజిన్ఆర్ కళాశాలకు తరగతి గదులు జరిపోక ఇవాళ ఆర్స్ ఆర్ట్స్ విద్యార్థులని ఒక షిఫ్ట్ అదే విధంగా సైన్స్ విద్యార్థులని ఒక షిఫ్ట్ ఈ రోజు షిఫ్ట్ సిస్టమ్ ద్వారా ఇవాళ ఎస్ఆర్ఎన్ బీజిన్ఆర్ కళాశాల నడిపేటువంటి పరిస్థితుంది కాబట్టి ఆ విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా తరగతి గదులు నిర్మించాలని అట్లనే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో గురుకులాలు జనరల్ హాస్టళ్ళు అద్దె భావనలో నడుస్తున్నటువంటి పరిస్థితుంది ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రభుత్వ అధికారుల పర్యవేక్షణ లేక ఇలా ఎన్నో గురుకులాల్లో జనరల్ హాస్టల్లో కుట్పాజునే విద్యార్థుల ప్రాణాలు కూడా పోయేటువంటి పరిస్థితుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విద్యాశాఖ మంత్రిని నియమించాలి విద్యాశాఖ మంత్రిని నియమించి విద్యారంగం పైన సమీక్షలు నిర్వహించేలా రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించాలని తక్షణమే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్స్ విడుదల చేయాలని అట్లనే సెల్ఫ్ మేనేజ్మెంట్ లో పేరుతో ఇవాళ పీజీ కోర్సును తీసుకొచ్చారు విద్యార్థులకి పూర్తి రియంబర్స్మెంట్స్ ని ప్రభుత్వం చెల్లించకుండా సగం విద్యార్థులు చెల్లించాలి సగం ప్రభుత్వం ఇస్తుందని అని నిబంధన పెట్టారు తక్షణమే ఆ నిబంధనను కూడా ఎత్తివేయాలని చెప్పేసి విద్యార్థులు రియంబర్స్మెంట్స్ రాక చాలా ఇబ్బందులకు గురేటువంటి పరిస్థితుంది ఇలా ప్రైవేట్ యాజమాన్యాలు మీకు రీఎంబర్స్మెంట్స్ వస్తేనే మేము సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పేసి ఇలా విద్యార్థులని అనేక ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి పరిస్థితుంది అట్లనే ఇలా డైట్ ఛార్జీలు మెస్ ఛార్జీలు రాక హాస్టల్ వాటిని అప్పులు తెచ్చి మరి ఇలా విద్యార్థులకి నాణ్యమైనటువంటి భోజనాన్ని కూడా పెట్టలేక అప్పులు తెచ్చి మరి హాస్టల్ నడిపేటువంటి పరిస్థితుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ చేసినటువంటి వివిధ దీక్షలను చూసినా స్పందించి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలి లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ ఆర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం పిలుపులో భాగంగానే పెండింగ్ స్కాలర్షిప్ మెంట్ ఎనిమిది వేల కోట్లు విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలో ఎస్ఆర్ఎన్ బిజన్ఆర్ కళాశాల అందున పీజీ దీక్ష కార్యక్రమం చేయడం జరుగుతా ఉంది ఈ పీజీ దీక్ష కార్యక్రమం యొక్క ఉద్దేశం గత ఆరు సంవత్సరాలు పైగా పెండింగ్ లో స్కాలర్షిప్ స్కాలర్షిప్మెంట్ విడుదల చేయకుండా గత ప్రభుత్వం కూడా ఇలా విద్యార్థులకి శాపంగా మారింది ఆ రకంగా కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రజాపాలన చెప్పి అధికారంలోకి వచ్చింది తప్ప వరకు కూడా రెండు సంవత్సరాలు కావస్తూ ఉంది స్కాలర్షిప్ రెమెన్స్మెంట్ మీద ఒక అసెంబ్లీలో ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ మాట్లాడే పరిస్థితి కనబడతా ఉంది ఈ రోజు ఎస్ఎఫ్ఐ విద్యాసంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం తక్షణమే ఈ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులు ఇలా ప్రభుత్వ విద్యారంగం మీద దృష్టి పెట్టాలి పెండింగ్ లో నుండి స్కాలర్షిప్ రిమేన్స్మెంట్ మీద చర్చించి ఎనిమిది వేల కోట్లు పెండింగ్ లో ఉన్నాయి స్కాలర్షిప్ ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ విద్యా డిమాండ్ చేస్తూ ఉన్నాం హాస్టల్లో విద్యార్థులకి మెస్ బిల్లులో ఏడు నెలల నుంచి కూడా పెండింగ్లో ఉన్నాయి హాస్టల్లో చదువుకోవడానికి విద్యార్థులకి స్వల్పంగా మారింది ఈరోజు వార్డన్లు కూడా తన సొంత ఖర్చుతో ఈరోజు పెట్టి ఇవాళ విద్యార్థులని పోషిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది ఈ ప్రభుత్వం ఏదైతే అధికారులకు వచ్చే ముందు చెప్పిందో ఆ రకంగా ముందుకి అడుగులేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ విద్యార్థంగా సంఘ ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం ఈరోజు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయబోవడం తోటి ఇవాళ విద్యార్థులు పై చదువుకి పోకుండా ఆగుతున్న పరిస్థితి కనబడతా ఉంది వాళ్ళకి చదువుకి చాలా ఆటంకంగా కనబడతా ఉంది ఇలా ఏదైతే ప్రైవేట్ మేనేజ్మెంట్ ఉన్నారో డిగ్రీ కానీ ఇంటర్ కానీ అయిపోయిన విద్యార్థులకి సబ్జెక్ట్ సబ్టిఫికెట్స్ ఇవ్వడానికి ఇలా మండిగా చూపిస్తా ఉన్నారు మా ఫీజు చెల్లిస్తేనే మీ సబ్జెక్ట్లు ఇస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు అందుకని ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం ఇవాళ ఫీజులతోటి వాళ్ళ యొక్క మండిగా మేనేజ్మెంట్ ఆరిస్తూ ఉన్నారు తక్షణమే ఫీజులతో జమ లేకోకుండా ఇలా విద్యార్థులకి సర్టిఫికెట్లు పైచేందుకు పోయే విధంగా ఈ ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి స్కాలర్షిప్ మీద తక్షణమే ఎనిమిది వేల కోట్లు లో ఉంటే స్కాలర్షిప్ రమేష్ విడుదల చేయాలని ఎస్ఓపై డిమాండ్ చేస్తా ఉన్నాం